Hi friends, welcome to our channel Naresh sir online classes and Naresh I A S Academy. Good morning అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. లైవ్లో ఉన్నటువంటి మిత్రులు ఆడియో వీడియో క్లియర్గా ఉందండి, రిప్లై ఇవ్వండి. అదేవిధంగా మొదటిసారిగా ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ మార్నింగ్ అండి, good morning. Good morning Padma గారు, గుడ్ మార్నింగ్ ట్రూ ఫ్యాన్ గారు. ఎస్, thank you అండి రుమన్ గారు, thank you. రెండు తెలుగు రాష్ట్రాలలో జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటిది మనకు ప్రస్తావనలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవి సార్ గారు ఆల్రెడీ మనకు నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి దాని గురించి చెప్పారు. అది ఈ ఇయర్ డిసెంబర్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటిది వస్తుంది. నెక్స్ట్ ఇయర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అని చెప్పేసి చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా వచ్చిన మొదటి సంవత్సరమే JOB CALENDER అనేటువంటి మాట ఏదైతే సంవత్సరంన్నర నుంచి ఉందో అది వివిధ కారణాల చేత జరపలేకపోయాము అని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఇప్పుడు రీషెడ్యూల్ JOB CALENDER కావాల్సినటువంటిది ఉంది. దానికి సంబంధించినటువంటి దానిలో సిలబస్ కమిటీ ఒకటి, ఖాళీల కమిటీ ఒకటి అని చెప్పేసి ఇవి రెండూ కూడా ప్రజెంట్ మనకు ముగింపు దశకు వచ్చాయి. ఖచ్చితంగా JOB CALENDER రీషెడ్యూల్ చేయాల్సిన పరిస్థితి అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి రెండు రాష్ట్రాలలో కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేటువంటిది పాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ అని గ్రూప్ వన్కి సంబంధించింది కోర్టులో వివాదాలు కోర్టులో పెండింగ్లో ఉంది. అదేవిధంగా గ్రూప్ టూ అనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోర్టు పరిధిలో ఉంది. గ్రూప్ టూకి సంబంధించిన పాత నోటిఫికేషన్ సెప్టెంబర్ నైన్త్న గ్రూప్ టూకి సంబంధించినటువంటిది హియరింగ్ ఉంది. రెండు వర్గాల వైపు వాదోపవాదనలను పూర్తి చేయాల్సి ఉంది. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన పూర్తవ్వచ్చు గ్రూప్ టూ నోటిఫికేషన్ది.
రోస్టరు విధానానికి సంబంధించినటువంటి అంశం పైన జరుగుతున్నటువంటిది. గ్రూప్ వన్ ఏపీలో దానికి సంబంధించింది తెలుసు. ఆ వివాదానికి సంబంధించినటువంటిది కూడా సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఈ నెలలో మనకు దానికి సంబంధించినటువంటిది కేసు విచారణ అనేటువంటిది ఉంది. ఈ రెండు ఏపీలో ఇలా ఉంటే తెలంగాణలో కూడా మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది అభ్యర్థుల నుంచి వాదనలు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వాదనలు పూర్తయినాయి. కేసు రిజర్వ్లో ఉంది. మరి ఏ టైంలోనైనా మనకు జడ్జిమెంట్ అనేటువంటిది వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా గ్రూప్ టూకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని అంశాల చేత కేసులు వేయడం జరిగింది. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ఒకే విధమైన పరిస్థితి ఉంది. మరి అభ్యర్థులు మీరు ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగిస్తున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే గతంలో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి వివాదం రెండు వేల పదకొండులో గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏదైతే కోర్టు పరిధిలో అది ఉండిందో రెండు వేల పదహారులో కోర్టు జడ్జిమెంట్ ఇచ్చి తిరిగి మళ్ళీ రీ ఎగ్జామ్ మెయిన్స్ కండక్ట్ చేయాలి అని అన్నప్పుడు ఎంతమంది అభ్యర్థులు దాన్ని ఉపయోగించుకున్నారో మీకు తెలుసు. ఎందుకంటే మనకు ఏదైనా అంశం అనేది మన ముందుకు వచ్చినప్పుడు దానికి మనం సిద్ధమై ఉన్నామా అనేది చూడాలి. అయితే గతంలో మనకు ఐదు ఆరు సంవత్సరాలు పట్టింది. మరి ఇప్పుడు ఎలాంటిది అంటే సో కోర్టు ప్రస్తుతం ఈ అంశం పైన త్వరితగతిని విచారణ అనేటువంటిది పూర్తి చేస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో కాబట్టి కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం పైన మనం మాట్లాడడం అనేటువంటిది ఉండదు కాబట్టి, మాట్లాడకూడదు కాబట్టి, సో కోర్టుకు సంబంధించినటువంటి అంశాన్ని పక్కన పెట్టి మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయండి అని చెప్పేసి నేను అడ్వైస్ చేస్తున్నాను. ఎందుకు అడ్వైస్ చేస్తున్నాను అంటే నెక్స్ట్ నోటిఫికేషన్స్ కూడా మనకు రావడానికి సిద్ధంగా ఉంది జాబ్ క్యాలెండర్లో. మరి ఈ సమయంలో ఈ గ్రూప్ వన్కు ప్రిపేర్ అవ్వాలన్నా గ్రూప్ టూకు ప్రిపేర్ అవ్వాలన్నా ఖచ్చితంగా ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ప్రక్రియ ఇది. ఇది రెండు నెలలు మూడు నెలలు చదివేటువంటిది కాదు, ఓకేనా? గ్రూప్ టూ అయితే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు ఖచ్చితంగా మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నా కూడా ఫ్రెషర్స్ అయినా కానీ ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు ఖచ్చితంగా పడుతుంది. ఎందుకు అంటే ఆల్రెడీ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఇంకా డెప్త్గా చదవాలి అని చెప్పేసి ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు. అంత ఈజీగా సబ్జెక్ట్ను వదిలిపెట్టరు. సో దానితో మనకు అది కూడా అంతే టైం పడుతుంది. ఫ్రెషర్స్ ఫ్రెషర్స్ ఎవరైతే ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నటువంటి కొత్త అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నటువంటి సిలబస్ను బట్టి అన్ని సబ్జెక్టులను ప్లాన్ చేసుకొని చదవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి కూడా ఆరు నుంచి ఎనిమిది నెలలు పడుతుంది. ఇక గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వాలి అనుకునే అభ్యర్థులు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి కొద్దిలో మిస్ అయినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ ప్రాసెస్ అనేటువంటిది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే లాస్ట్ జరిగినటువంటి group one exams mains exams గురించి మీ అందరికీ తెలిసిందే. సో క్వశ్చన్స్ అనేటువంటివి ఏ విధంగా వస్తాయి, సో దానికి మన ప్రాక్టీస్ ఎంతవరకు అవసరము అని చెప్పేసి, ఓకే. సో కాబట్టి వీటన్నిటి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు గ్రూప్ వన్ టూ సంబంధించినటువంటి దానిలో ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి ఒక సరి అయినటువంటి మెటీరియల్, ప్రామాణికమైనటువంటి బుక్స్ ఏంటి, ఏది మెటీరియల్ మనం ఫాలో అవ్వాలి, ఏ బుక్స్ మనము ప్రిపేర్ చేయ ఏ బుక్స్ను మనము సేకరించుకోవాలి, ఏ బుక్స్ను మనం చదవాలి, స్టాండర్డ్ బుక్స్ ఏంటి, గ్రూప్ వన్కు గ్రూప్ టూకు ఇండియన్ పాలిటీ విషయంలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో ఇక్కడ ఇండియన్ పాలిటీ అనేటువంటి దానిలో సో ఇండియన్ పాలిటీ విషయంలో మనం తీసుకుంటే గ్రూప్ వన్ అనేటువంటిది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్, గ్రూప్ టూ అనేటువంటిది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్. కాబట్టి రెండిటికి ఒకే ప్రిపరేషన్ చేయొచ్చా, ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ చేయొచ్చా అనేటువంటిది దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసి పెట్టాను. సో అది మీరు చూడొచ్చు మన ఛానల్లో. రెండిటికి ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ చేయొచ్చా, రెండిటి కలిపి, ముఖ్యంగా ఇండియన్ పాలిటీ అనే సబ్జెక్టు విషయంలో తీసుకుంటే ఏ విధంగా చదవచ్చు అనేటువంటిది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఓకేనా? సో ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటిదంటే మెటీరియల్ ఏంటి, మెటీరియల్ ఏ విధంగా మనం కలిగి ఉండాలి, ఏ బుక్స్ను మనం చదవాలి. ఇది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కాబట్టి, ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి వేర్వేరు బుక్స్ ఏమైనా ఉంటాయా అనేటువంటిది అభ్యర్థులు ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. కానీ అది తప్పండి. రెండిటికి ఒకే బుక్స్ మనకు అవసరం ఉంటాయి, అవి స్టాండర్డ్ బుక్స్ అయి ఉండాలి. అర్థమవుతుందా? ఎందుకంటే మీకు ఆబ్జెక్టివ్ టైప్లో, ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లో కూడా ఇండియన్ పాలిటీ నుంచి ఇటీవల కాలంలో వచ్చే క్వశ్చన్స్ మీరు చూస్తే ఆ క్వశ్చన్స్ అనేటువంటి స్టాండర్డ్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. యూపీఎస్సి సివిల్ సర్వీస్లో అడిగేటువంటి, ప్రిలిమ్స్లో అడిగేటువంటి pattern, question pattern, question method, question model అనేటువంటిది మనకు కనబడుతుంది. సో కాబట్టి ఆ రకమైనటువంటి అప్లికేషన్ మెథడ్లోనే మనకు పాలిటీ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు. తెలంగాణలో తీసుకుంటే మీరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో పాలిటీ క్వశ్చన్స్ చూడొచ్చు, తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో వచ్చినటువంటి పాలిటీ క్వశ్చన్స్ చూడొచ్చు. ఏపీలో మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో మనకు డెబ్బై ఐదు క్వశ్చన్లలో ఒక యాభై క్వశ్చన్లు చాలా చాలా జనరల్గా ఇచ్చారు. సరే, అది పక్కన పెట్టిన మరొక ఇరవై ఐదు క్వశ్చన్ చూడండి. వాస్తవానికి ఆ ఇరవై ఐదు క్వశ్చన్స్ను చూసి మీరు చదవండి, ఎందుకంటే పేపరు ఆ రకంగా ఉంటుందని ఈసారి మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఓకేనా? ఆ ఇరవై ఐదు క్వశ్చన్లలో మీరు క్వశ్చన్స్ను చదవండి, ఎంత బాగా అడిగారు, అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నారు, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా అడుగుతున్నారు. ఓకేనా? కంటెంట్ మీద ఒక మంచి అవగాహన ఉంటే కానీ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్లో మనకు ఇండియన్ పాలిటీ నుంచి వచ్చేటువంటి క్వశ్చన్స్. కాబట్టి ఇక్కడ డిస్క్రిప్టివ్కు రాయాలన్నా కాన్సెప్ట్ కంటెంట్ మీద ఖచ్చితంగా అవగాహన ఉండాలి.
ఓకేనా? లాజికల్ థింకింగ్ ఉండాలి. సో ఎందుకు జరిగింది అనేటువంటిది మనం ఒకసారి, ఎందుకు ఈ వ్యవస్థ అనేటువంటిది ఒకసారి మనం దాని గురించి క్వశ్చన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఎందుకు ఇదే వ్యవస్థ మన దేశానికి, పార్లమెంటరీ వ్యవస్థనే మన దేశానికి ఎందుకు ఎంచుకున్నాము అనేది ఇక్కడ నీకు ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్లో రాయబోయే అభ్యర్థి ఆలోచించాలి. అలానే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ రాయబోయే గ్రూప్ వన్ అభ్యర్థి కూడా ఆ విధంగానే థింక్ చేయాలి. ఎగ్జాంపుల్, రీసెంట్గా మనకు తెలంగాణ గ్రూప్ టూలో అడిగారు, రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. భారతదేశం అధ్యక్ష తరహా కాదు పార్లమెంట్ తరహా వ్యవస్థను కలిగి ఉంది అని చెప్పేసి ఇచ్చారు. రెండో దానిలో అధ్యక్ష తరహా కంటే పార్లమెంటరీ తరహా వ్యవస్థలో అధ్యక్ష తరహా కంటే పార్లమెంట్ తరహా వ్యవస్థ బాధ్యతాయుతమైనది అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ అధ్యక్ష తరహా పార్లమెంట్ తరహా వ్యవస్థ అంటే ఏంటి, పార్లమెంట్ తరహా వ్యవస్థను భారతదేశం ఎందుకు కలిగి ఉంది, పార్లమెంట్ తరహా వ్యవస్థ యొక్క మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, అదా అదేవిధంగా అధ్యక్ష తరహా వ్యవస్థ యొక్క మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా అభ్యర్థి ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థి కూడా అర్థం చేసుకొని ఉండాలి, తెలిసి ఉండాలి. కాబట్టి అదే రకంగా నీకు డిస్క్రిప్ట్లో కూడా భారతదేశం పార్లమెంటరీ వ్యవస్థను కలిగి ఉంది, ఇది ఎంతవరకు విజయం సాధించింది అని, లేదా ప్రస్తుతం భారత్ పార్లమెంటరీ వ్యవస్థ ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏమిటని, భారత పార్లమెంటరీ వ్యవస్థ యొక్క విశిష్టమైనటువంటి లక్షణాలు ఏమిటి అని, భారత పార్లమెంటరీ వ్యవస్థలో రాష్ట్రపతి యొక్క పాత్ర ఏమిటి అని, ఇలా మనకి ఏ రకంగానైనా డిస్క్రిప్టివ్లో కూడా ఎగ్జామ్లో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. సో అక్కడ కూడా అదే కాన్సెప్టు, అదే కంటెంట్ అభ్యర్థికి అవసరమవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు వన్ టూ అని చెప్పేసి వీటిని వేరు వేరుగా చూడకండి. టూకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు వన్ ఏదో చాలా పెద్దది, అది మనకు సం అది మనం సాధించలేము, అది సివిల్ సర్వీస్ లాంటి ఎగ్జామ్ అది, సో కాబట్టి దానికి వేరే రకమైన ప్రిపరేషన్ ఉండాలి. సో దానికి సంబంధ మనం దానికి ఫాలో అవ్వాలంటే గ్రూప్ టూ లాంటి మిగతా ఎగ్జామ్స్ వదిలిపెట్టాల్సి ఉంటుంది. గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయాలి అంటే మనకు ఆల్రెడీ ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉండాలి, ఫైనాన్షియల్గా మనం కొంత సెటిల్ అయి ఉండాలి, అలా అయితేనే మనం గ్రూప్ వన్ సాధించగలము అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అదంతా కూడా తప్పండి. గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీకు రావడం ఆలస్యం కావచ్చు, కానీ ఇప్పుడున్నటువంటి రెండు రాష్ట్రాలలో నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుంది కదా. So next group one notification రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది కదా. కాబట్టి మీరు టూకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు వన్కు కూడా ప్రిపేర్ అవ్వచ్చు, అందులో ఎలాంటి డౌట్ పెట్టుకోకండి. ఎందుకంటే మీకు టూ కంటే వన్ చాలా ఈజీ అని నేను చెప్తాను. మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేసుకొని మెయిన్స్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆల్రెడీ ప్రిలిమ్స్కు ప్రిపరేషన్ కంప్లీట్, ప్రిలిమ్స్ రాయకముందే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మీరు రాయకముందే మెయిన్స్ కంప్లీట్ చేసుకొని ఉంటే రేపు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసిన తర్వాత ఆ మూడు నెలల సమయాన్ని, ఆ నాలుగు నెలల సమయాన్ని మీరు మెయిన్స్కు మీకున్నటువంటి సబ్జెక్టులను మీరు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, క్వశ్చన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ టెస్ట్ సిరీస్లు రాయాల్సి ఉంటుంది. అలా ఎక్కువ మనం ప్రాక్టీస్ చేస్తే ఇచ్చిన పదిహేను క్వశ్చన్లకు పదిహేను క్వశ్చన్లు మనం కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగితే మనం సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సక్సెస్ రేట్ ఎక్కువ ఇక్కడికంటే అని నేను చెప్తాను. ఓకే, అయితే ఇది అందరికీ కూడా అవకాశం కల్పించడంలో చాలా వరకు స్కోప్ ఉంటుంది. ఇది కొద్ది మందినే అట్రాక్ట్ చేయవచ్చు. కానీ మీరు టూకు ప్రిపేర్ అవుతున్నటువంటి తరుణంలో ఆల్రెడీ టూకు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళైతే, మీరు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళైతే ఈసారి టూతో పాటుగా వన్ను కూడా మీరు ప్రయత్నం చేసుకోండి. గ్రూప్ వన్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి అని చెప్పేసి అంటాను. ఎందుకంటే గ్రూప్ వన్లో కూడా మీరు చూస్తే లాస్ట్ టైం ఎలా జరిగింది, ఇరవై వేల మంది ముప్పై వేల మంది తెలంగాణలో రాసినప్పుడు అయ్యో అనవసరంగా గ్రూప్ వన్ మనం మిస్ చేశామే అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అనుకున్నారు. ఎందుకంటే మనకు వన్కు రాసిన one group one prelims clear అయినటువంటి అభ్యర్థులు అందరూ కూడా మెయిన్స్ రాయ రాయడానికి ఇష్టపడతలేరు. ఏదో రాసాము గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వస్తే టైం ఉంటే గ్రూప్ వన్ మెయిన్స్ చదువుతాం, లేదంటే మిగతా ఎగ్జామ్స్ ఉంటే మిగతా ఎగ్జామ్స్ చదువుతామని కొంతమంది, ఏదో ఒకసారి రాద్దామని కొంతమంది ఇలా చేస్తూ ఉన్నారు. ఎస్ఐపిసికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు, DSC కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళందరూ కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాయ రాశారు. కానీ మెయిన్స్కు ఎవరైతే అపియరెన్స్ అయ్యారో వాళ్ళెవ్వరూ కూడా చాలామంది మెయిన్స్ రాయడానికి ఆసక్తి చూపలేదు. కొంతమంది రాసినా కూడా ఏదో అటెంప్ట్ చేశారు, ఏదో అటెంప్ట్ చేశారు. సో అలాంటిది చేయకండి. మీరు ఇప్పుడు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్గా మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే మీకు ఇది ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. టూ వన్ రెండు కూడా. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో మరి టూ వన్ రెండింటిని కలిపి చదివేటప్పుడు ఎలాంటి బుక్స్ ఉంటాయి? వీటికి వేరే బుక్స్, వాటికి వేరే బుక్స్ ఏమి ఉండవు, రెండింటికి ఒకే బుక్స్ ఉంటాయి. అయితే టూ చదివేటప్పుడు ఎక్కువ మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ముందు నేను గ్రూప్ టూ గురించి చెప్తున్నాను. గ్రూప్ టూ చదివేటప్పుడు మీరు ఎస్సీఈఆర్టీ స్టేట్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కూల్ బుక్స్ ఏవైతే ఉంటాయో, ఎస్ మీరు విన్నది కరెక్టే, సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు, ట్వెల్త్ క్లాస్ వరకు అనగా ఇంటర్ వరకు, ఓకే ఇంటర్ వరకు మీకు బుక్స్ అందుబాటులో ఉంటాయి. చాలా మంచి కంటెంట్ కాన్సెప్ట్ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? సో ఇందులో మీరు బైలింగ్వల్లో ఈ ఈసారి మనకు బుక్స్ ఉన్నాయి మార్కెట్లో కాబట్టి సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ చదవండి. ఓకేనా? టెక్స్ట్ బుక్ చదవండి, లాంగ్ టర్మ్గానే ఆలోచించి చదవండి. ఆరు నుంచి ఎనిమిది నెలలు మీ ప్రిపరేషన్ అని ఆలోచించి చదవండి. ఖచ్చితంగా గ్రూప్ టూ సాధిస్తారు. దీంతో పాటుగా ఇండియన్ పాలిటీలో స్టాండర్డ్ బుక్ ఏది అంటే అందరూ చెప్పేటువంటిదే, సో ఎవరికైనా తెలిసినటువంటిదే లక్ష్మీకాంత్ సార్ బుక్. సో కాబట్టి లక్ష్మీకాంత్ సార్ బుక్ మీరు పాలిటీ బుక్ మీరు ఫాలో కావాల్సిందే. ఓకేనా? ఈ లక్ష్మీకాంత్ సార్ బుక్ ఫాలో అయ్యేటప్పుడు మీరు కొత్త వర్ష కొత్త ఎడిషన్ తీసుకోవాలా అంటే మొన్న వచ్చినటువంటి ఎయిత్ ఎడిషన్లో కొత్తగా టాపిక్స్ ఏమి ఎక్కువగా ఏమీ లేవు, ఒక నాలుగు ఐదు అంశాలకు తప్పించి మిగతాదంతా కూడా సెవెంత్ ఎడిషన్లో ఉంది. కాబట్టి మీరు పాత ఎడిషన్ ఉన్న ముందు కంటెంట్ కాన్సెప్ట్ ఇంపార్టెంట్ సార్ బుక్లో, కాబట్టి ఈ బుక్ను మీరు ఫాలో కావాల్సి ఉంటుంది. దీనితో పాటుగా దీనితో పాటుగా మీరు పిఐబి అనేటువంటిది కూడా ఫాలో ఫాలో కావాల్సి ఉంటుంది. ఓకేనా? దాంతో పాటుగా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది, కరెంట్ పాలిటీని కరెంట్ అఫైర్స్ అనను, కరెంట్ పాలిటీ అంటాను. కరెంట్ అఫైర్స్ అంటే మనకు కరెంట్ ఇన్సిడెంట్స్, ఏదన్నా ఇష్యూ జరిగినప్పుడు దానికి సంబంధించిన సంఘటన తెలియజేసేది కరెంట్ అఫైర్స్ అయితే, కరెంట్ పాలిటీ అంటే జరిగిన సంఘటన పాలిటీ రిలేటెడ్ ఉంటే దాని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మనం సమగ్రమైన సమాచారం తెలుసుకోవాలి. ఆ విధంగానే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో కాబట్టి కరెంట్ పాలిటీ అనేటువంటిది మీరు ఫాలో కావాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక ఇక్కడికి వచ్చేసరికి మాత్రం మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి దానిలో మనం తీసుకుంటే ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేటువంటివి ఖచ్చితంగా మీకు చాలా వరకు ఉపయోగపడతాయి. ఎన్సీఈఆర్టీ సిక్స్త్ నుంచి సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ను మీరు చదవండి. ఓకేనా? ముఖ్యంగా ఇందులో పాలిటీ కానీ మన పాలిటీకి సంబంధించింది, పాలిటీలో ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఉన్నటువంటి బుక్స్ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఇవి మీరు చదవండి. ఓకేనా? మీరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయినప్పుడు ఇది ఖచ్చితంగా మీకు ఈజీ అవుతుంది. ఒకవేళ మీరు తెలుగు మీడియం వాళ్ళు అయినప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ మాకు చదవడానికి ఇబ్బంది అనిపించినప్పుడు మీరు ఎస్సీఈఆర్టీ బుక్స్ కూడా గ్రూప్ వన్ మెయిన్స్ రాసేవాళ్ళు, గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చదవచ్చు. దీనితో పాటుగా మళ్ళీ ఇక్కడ కూడా మీకు ఇండియన్ పాలిటీ అంటే లక్ష్మీకాంత్ సార్ బుక్కే మీకు ఫాలో కావాల్సి ఉంటుంది. ఓకేనా? ఫాలో కావాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ఇక్కడ కూడా పిఐబి, ఓకేనా, దీంతో పాటుగా మరికొన్ని మ్యాగజైన్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి. అదేవిధంగా కరెంటు పాలిటీ అనేటువంటిది ఉంటుంది. సో కరెంటు పాలిటీ అనేటువంటిది మీకు హిందూ పేపర్లో కానీ డెక్కన్ క్రానికల్ పేపర్లో కానీ ఎడిటోరియల్స్ వస్తాయి. ఆ ఎడిటోరియల్స్ చదివి వాటిని మీరు నోట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ తెలుగు మీడియం అభ్యర్థులు అయితే మీకు తెలుగు ఈనాడు పేపర్ కానీ మరొక పేపర్ కానీ వస్తుంది. కొన్ని మ్యాగజైన్స్ కూడా చాలా మంచి ఎడిటోరియల్స్ ఇస్తున్నారు కాబట్టి వాటిని చదివి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనా? సో ఆ రకంగా మీరు చెయ్యండి. కాబట్టి రెండింటికి కూడా ఒకే రకంగా నేను చెప్తున్నాను. సో ఇదేదో వేరే బుక్స్ ఏవో ఉన్నాయి, పెద్ద లిస్ట్ అనేటువంటిది ఏమీ లేదు. సో బుక్ లిస్ట్ చెప్పాలంటే చాలా వరకు ఉంటుంది, కానీ మనం ఎంతవరకు చదివాము అనేటువంటిది మీరు ఆలోచన చేయండి. అందుకనే కొన్ని బుక్స్ను, స్టాండర్డ్ బుక్స్ను కొన్నిటిని సెలెక్ట్ చేసుకుందాం, ఎక్కువసార్లు చదువుతాం, అదే సక్సెస్ మంత్ర. ఓకేనా? రైట్. ఇదా. ఇక ఇవి బుక్స్గా మనం తీసుకుంటే మెటీరియల్ ఏది సార్ అని అంటే ఏ మెటీరియల్ మీకు ఇంపార్టెంట్, ఎవరి మెటీరియల్ మీకు ఉపయోగపడుతుంది అని అంటే మాత్రం మీ మెటీరియలే మీకు ఉపయోగపడుతుంది అని చెప్తాను. అంటే ఓన్ మెటీరియల్ కంపల్సరీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, గ్రూప్ టూ అభ్యర్థులైనా గ్రూప్ వన్ అభ్యర్థులైనా, గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థి ఖచ్చితంగా మీరు ఒక టాపిక్ మీద మీ సొంతంగా ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ మీరు రాసుకొని ఉండాలి. ఓకే, ఈ రకమైన క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. ప్రీవియస్ ఎగ్జామ్స్ చూడండి, ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, గ్రూప్ వన్ మెయిన్స్లో వచ్చినటువంటి పాలిటీ క్వశ్చన్స్ చూడండి, సివిల్ సర్వీస్లో వచ్చేటువంటి పాలిటీ క్వశ్చన్స్ చూడండి. ఓకేనా? మన రెండు తెలుగు రాష్ట్రాలలో గ్రూప్ వన్ మెయిన్స్ ఆల్రెడీ జరిగి ఉన్నాయి, వాటిలో వచ్చినటువంటి క్వశ్చన్స్ చూడండి. చూసి ఈ ఆ క్వశ్చన్స్ని మీరు అక్కడ ఆన్సర్ రాసుకోండి. మీరు రాస్తే ఎలా ఉంటుందో. సో మీరు ఒక కంటెంట్ ఒక టాపిక్ చదివిన తర్వాత, ఓకే, దాన్ని అప్డేట్ చేసుకున్న తర్వాత ఆ విధంగా మీరు ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాయండి. అలా ప్రీవియస్ క్వశ్చన్స్ మీరు ఒక రెండు క్వశ్చన్స్కు ఆన్సర్ మీరు రాసుకొని పెట్టుకోండి. తర్వాత మీరు ఇప్పుడున్నటువంటి కరెంట్ ఇష్యూస్ని బేస్ చేసుకొని ఇంకేమైనా క్వశ్చన్స్ దీని మీద రావడానికి అవకాశం ఉందా అని మీరు అనుకొని మరొక రెండు క్వశ్చన్స్ రాసుకోండి. అలా ఒక్కొక్క టాపిక్ మీరు మూడు నాలుగు క్వశ్చన్స్ రాసుకొని ఉన్నట్లయితే ఇండియన్ పాలిటీ పైన అన్ని టాపిక్ల మీద, సిలబస్ మీద, అన్ని టాపిక్ల మీద ఒక మోస్తారు క్వశ్చన్స్ అనేటువంటివి, ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేటువంటివి మీరు కరెక్ట్గా రాసుకొని కలిగి ఉండినట్లయితే దాన్ని మీరు ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసినట్లయితే అది మీరు సక్సెస్ అవుతారు. సో కాబట్టి సొంత నోట్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఎగ్జామ్స్కి ముందు ఇక్కడ మెటీరియల్, అక్కడ మెటీరియల్, ఈ మెటీరియల్, ఆ మెటీరియల్, జిరాక్స్ మెటీరియల్ ఇది కాదండి. ఇలా చదివితే నిజంగా మీరు రాశారు, క్వశ్చన్స్కి ఆన్సర్ రాశారు, కానీ మార్క్స్ పడవు. సో మార్క్స్ పడాలి అంటే ఖచ్చితంగా ఇది ప్రిపరేషన్. ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి కంటెంట్ మీకు ఇక్కడ తెలుగు తెలుగు మీడియం అభ్యర్థులు అయితే ఎస్సీఆర్టీలో ఉన్నటువంటి కంటెంట్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో మీకు అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి ఆ రకంగా మనకు స్టాండర్డ్ బుక్ను చదువుతూ మరియు ఈ రకమైనటువంటి టెక్స్ట్ బుక్స్ను ఫాలో అవుతూ కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి పిఐబికి సంబంధించింది మరియు కరెంట్ పాలిటీ ఎడిటోరియల్కి సంబంధించినటువంటిది మీరు సొంతంగా వాటిని చదువుతూ సొంతంగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే రేపు నోటిఫికేషన్ వచ్చే నాటికి మీ దగ్గర ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ రాస్తున్న పాలిటీ బుక్ ఉండాలి, నోట్స్ ఉండాలి. అదే మీరు గ్రూప్ వన్ మెయిన్స్ రాస్తున్న ఖచ్చితంగా మీ దగ్గర దానికి సంబంధించినటువంటి ఇండియన్ పాలిటీ పైన కొన్ని నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఆన్సర్స్ మీ దగ్గర రెడీ అయి ఉండాలి. అలా ఉంటే మీరు సక్సెస్ ఎందుకు రాదో చూడండి. ఓకే, సో ఇది ఈరోజు మీకు చెప్పబోయేటువంటిది. ఇక తర్వాత విషయం ఏమిటి అంటే మన దగ్గర ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గ్రూప్ టూ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కోసము మనం సెప్టెంబర్ ఒకటవ తేదీన బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో అది న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం చేయడం జరిగింది. ఇది కాంబో ప్యాక్ అండి. లైవ్ అండ్ రికార్డ్ క్లాసులు ఉంటాయి మరియు కంటెంట్ ఉంటుంది, కంటెంట్ పైన టెస్ట్ సిరీస్ ఉంటుంది, టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మరియు కరెంట్ పాలిటీ ఉంటుంది రిలేటెడ్ టాపిక్ మీద. సో యాజ్ ఆన్ వరకు జరిగినటువంటిది ఖచ్చితంగా కరెంట్ పాలిటీ మీకు చెప్పడం జరుగుతుంది. దానితో పాటుగా ఇది వంద రోజులలో పూర్తవుతుంది. రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. లైవ్కి అటెండ్ కాని వాళ్ళు రికార్డెడ్ క్లాసెస్ కూడా ఫాలో కావచ్చు. మరియు మనకు సంబంధించినటువంటి దానిలో నేను కూడా కొంత మెటీరియల్ మీకు ప్రొవైడ్ చేస్తాను, కానీ మీరు సొంత నోట్స్ కూడా తయారు చేసుకోండి అని కూడా నేను చెప్తున్నాను. దానితో పాటుగా ఇది వంద రోజులలో మీకు లైవ్ క్లాసులు కంప్లీట్ అయినా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. వన్ ఇయర్ వరకు కూడా మీకు కరెంటు పాలిటీ కానీ అవసరమైనటువంటి ఎగ్జామ్స్ను ప్రీవియస్ ఎగ్జామ్స్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్తో పాటుగా మీకు వన్ ఇయర్ వరకు ఎప్పుడూ కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అప్డేట్ అవుతూనే ఉంటుంది. సో మీకు అందుబాటులోనే ఉంటాం. వంద రోజులలో మాత్రం మనకి సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఎన్ని టాపిక్స్ ఏ విధంగా చెప్తామనేటువంటిది మీరు మన యాప్లో మన కోర్సుకు సంబంధించిన దానిలో మీరు కోర్సు వివరాల్లో చూడొచ్చు. తర్వాత Indian polity already group two రాసాము, గతం మనం మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ రాసాము, బాగా చదివి ఉన్నాము అని అనుకున్నప్పుడు ఒక్కసారి ఈ క్వశ్చన్స్కు సంబంధించిన టెస్ట్ సిరీస్ మీరు ఫాలో అవ్వండి. ఒక్కసారి ఈ టెస్ట్ సిరీస్ కనుక మీరు తీసుకొని ఉన్నట్లయితే ఇది కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది. ఈ టెస్ట్ సిరీస్ బైలింగ్వల్లో ఉన్నాయి, ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి, టెస్ట్ లైవ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మరియు టాపిక్ వైజ్గా టెస్టులు అనేటువంటివి ఉంటాయి. దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా అవైలబుల్ అనేటువంటిది ఉంటుంది విత్ కీతో పాటు. కాబట్టి ఈ టెస్టులు మీరు రాసినట్లయితే మీకు ఎంతవరకు కంటెంట్ వచ్చి ఉంది ఇండియన్ పాలిటీ పైన, ఇంకా ఏం చదవాల్సి ఉంది, ఎలాంటి క్వశ్చన్స్ అడిగితే మనం చేయలేకపోతున్నాం, ఏ రకంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేటువంటిది మీరు అర్థం చేసుకోవచ్చు. ఏంటంటే ఇందులో పీవైక్యూస్తో పాటుగా కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేటువంటివి నేను సొంతంగా ప్రిపేర్ చేసి ఇచ్చాను. సో లాస్ట్ టైం మనకు ఏపీ గ్రూప్ టూ ఎగ్జామ్స్కి ముందు rapid revision with test series అని చెప్పేసి పెట్టాము. దానికి చాలా స్పందన వచ్చింది. చాలా వేల మంది కోచింగ్ వేల మంది ఆ కోర్సును తీసుకున్నారు. చాలామంది అనుకున్నారు దీనికి సంబంధించింది ఒక ఆరు నెలల ముందే మనం కంటెంట్ను తీసుకొని ఈ టెస్టులు ఫాలో అవుతే ఖచ్చితంగా ఎక్కువ స్కోర్ చేయొచ్చు అన్నారు. సో కాబట్టి అందుకనే ఇప్పుడు ముందుగానే స్టార్ట్ చేశాను. సో ఈ టెస్ట్ సిరీస్ సంబంధించింది ఏపీ తెలంగాణలో మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు. ఇక మనం చెప్పుకోబోయేటువంటిది group one mains. Group one mains సంబంధించి ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ వంద మార్కుల కంటెంట్కి సంబంధించినటువంటి కోర్సు కూడా ఆల్రెడీ మనం లాంచ్ చేయడం జరిగింది. పాలిటీ సపరేటు, గవర్నెన్స్ సపరేట్గా ఉంది. కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. రెగ్యులర్గా లైవ్ క్లాసు ఉంటుంది, రికార్డ్ క్లాసెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. వీక్లీ టెస్ట్ సిరీస్ ఉంటుంది. సో ఒక టాపిక్ ఆ వీక్ అయిపోతే ఆ వీక్లో ఏ టాపిక్ అయితే అయిందో ఇండియన్ పాలిటీలో కానీ గవర్నెన్స్లో కానీ దానికి సంబంధించిన టెస్ట్ అనేటువంటిది ఉంటుంది ఆన్లైన్లో. ఆ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఉంటుంది, డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటిది. దాంతోపాటు మీకు మెంటర్షిప్ కూడా ఉంటుంది. మీరేం చదువుతున్నారు, మీరు ఏం చదవాలి, మీకు ఈ కంటెంట్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేటువంటిది మీకు చెప్పడమే కాకుండా మీ చేత ప్రాక్టీస్ చేయించడం అనేటువంటిది కూడా జరుగుతుంది, కరెక్షన్ చేయడం జరుగుతుంది. సో నేను కూడా క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇస్తాను. కరెంట్ అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ అనేటువంటిది ఉంటుంది. సో ఇవి మీరు ఉపయోగించుకుంటారు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఏదేమైనా ప్రిపరేషన్ లాంగ్ టర్మ్గా చేయండి, మంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ప్రిపరేషన్ మీకు సాటిస్ఫాక్షన్గా ఉంది అంటే మీరు సక్సెస్ అయినట్టే. అలా కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హడావిడి హరీబరీ చేసి ఏదో అందుబాటులో ఉన్నటువంటిది ఇది చదివి అది చదివి చదివాము అని మీరు అనుకొని, చదివారు అని సమాజం అనుకొని, మన కుటుంబ సభ్యులు అనుకొని చివరికి రాకపోవడం వల్ల మరేదో జరిగింది, ఇంకేదో జరిగింది, ఇంకేదో తప్పిదం జరిగింది అని మనం వేరే వాటిని నిందించడం కంటే సో మనం ఒక్కసారి ఆత్మవిమర్శ చేయాలి. ఎస్, ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలోనైనా, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో, ఉమ్మడి రాష్ట్రంలో నోటిఫికేషన్ అనేవి ప్రతి సంవత్సరము ఖాళీలు భర్తీ చేయడం అనేది జరగలేదు. అది ఒక తప్పిదంగానే మనం భావించినా కూడా ప్రభుత్వానికి సంబంధించిన స్ట్రాటజీస్ వేరే ఉంటాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా అనేది మనం అనుకుంటే, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటే వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అందుకని రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా JOB CALENDER రావడానికి ఉంది కాబట్టి వన్ టూ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా చదవండి, ఖచ్చితంగా చదవడం ప్రారంభించండి. కొత్త వాళ్ళైనా ఆల్రెడీ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకైనా. సో మన NARESH IAS ACADEMY అనేటువంటిది మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? యాప్ను ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో డౌన్లోడ్ చేసుకోండి. ఈ కోర్సెస్ అనేటువంటివి మనము లాంచ్ చేశాము. ఓకేనా? ఈ గ్రూప్ వన్కి సంబంధించింది సెప్టెంబర్ నైన్త్ నుండి మనకు స్టార్ట్ కాబోతుంది. ఓకేనా? లైవ్ క్లాసులు స్టార్ట్ కాబోతుంది. సెప్టెంబర్ వన్నే మనం గ్రూప్ టూకి అనేది స్టార్ట్ చేశాము. ఒక టూ టాపిక్స్ అయిపోయినవి. మీరు ఆ కోర్సులో కూడా జాయిన్ అవ్వచ్చు, ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, రెండింటిని కూడా మీరు ఇంటిగ్రేటెడ్గా కోర్సులో జాయిన్ అయ్యి చదువుకోవచ్చు. ఓకేనా? సో దీనికి సంబంధించిన మెటీరియల్, దీనికి సంబంధించినటువంటి కంటెంట్, అద్భుతమైన కంటెంట్ మీకు అందించడం జరుగుతుంది. దానితో పాటుగా ఐఫోన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా మన యాప్ అనేటువంటిది అందుబాటులో ఉంది. సో మన యాప్ను మీరు ఐఫోన్ అయినా కూడా డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సెస్ అనేటువంటివి పొందొచ్చు. ఓకే, thank you అండి. అందరికీ ఆల్ the best.